చేగుంట మండలం పోలంపల్లి చౌరస్తాలోని కేవల్ కిషన్ స్మారక స్తూపానికి సిపిఎం నాయకులు నివాళులర్పించారు. అనంతరం సిపిఐ జెండా ఆవిష్కరించారు. అనంతరం అమరజ్యోతి ర్యాలీని సిపిఎం జిల్లా గౌరవ అధ్యక్షుడు మల్లేశం ప్రారంభించారు. పోలంపల్లి నుండి సంగారెడ్డి వరకు బైక్ ర్యాలీ కొనసాగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభల సందర్భంగా చేగుంట మండలం పోలంపల్లిలోని కేవల్ కిషన్ సమాధి నుండి అమరవీరుల జ్యోతి బైక్ ర్యాలీ ప్రారంభమైందని, సిపిఎం అమరుల ఆశయాలకు అనుగుణంగా కృషి చేస్తామని అన్నారు. ఈ ర్యాలీ సంగారెడ్డి వరకు చేరుకుని బహిరంగ సభలో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బృందాకర్ చేతులకు అందజేయడం జరుగుతుందని అన్నారు. సంగారెడ్డిలో జరిగే బహిరంగ సభకు ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ప్రారంభం కాబోతున్నాయి. ఈ మహాసభల ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు భారీ బహిరంగ సభ జరుగుతున్నది. ఈ బహిరంగ సభ సందర్భంగా అమరవీరుల జ్యోతులు ప్రారంభమవుతున్నాయి. కేవల్ మెదక్ జిల్లా కమ్యూనిస్టు పోరాట యోధుడు కామ్రేడ్ కేవల్ కిషన్ విగ్రహం పొలంపల్లి నుండి ఈరోజు అమరవీరుల జ్యోతిని ప్రారంభించడం జరిగింది. ఈ జ్యోతి ఈరోజు ఇక్కడ ప్రారంభించి వయా చిన్నశంకరంపేట, మెదకు, కొల్చారం, రంగంపేట, జోగిపేట మీదుగా సంగారెడ్డి బహిరంగ సభకు చేరుకొని సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందాకర్ గారికి అందజేయడం జరుగుతున్నది. ఈ అమరవీరుల జ్యోతి యొక్క లక్ష్యం ఏంటంటే, గతంలో ప్రజల కోసం పోరాడినటువంటి కమ్యూనిస్టు అమరుల యొక్క సాక్షిగా మా జిల్లా, మా రాష్ట్ర మహాసభల్లో పలు తీర్మానాలు చేయబోతున్నాం. 26, 27, 28 తేదీల్లో ప్రతినిధుల సభల్లో రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి సమస్యలు చర్చించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రజా వ్యతిరేక విధానాల మీద వ్యతిరేకంగా పోరాటాల రూపకల్పన జరగబోతున్నది. ఈ యాత్రను అమరవీరుల జ్యోతిని ప్రారంభించినట్టుగా ప్రకటిస్తున్నాం.